మహబూబాబాద్ జిల్లా కురవి మండలం తిర్లపురం గ్రామ శివారు గుట్టపై క్రషర్ మిల్లు కోసం భారీగా బ్లాస్టింగ్ చేపడుతున్నారు. అత్యధికంగా పేలుడు పదార్థాలను ఉపయోగించి భారీ పేలుళ్లు జరపడంతో పరిసర ప్రాంత ప్రజలు, రైతులు భయాందోళనకు గురవుతున్నారు. పేలుళ్ల వల్ల వచ్చే దుమ్ము ధూళి పంటలపై పడి పంట దిగుబడి రావడం లేదని ఆవేదన చెందుతున్నారు. పేలుల దాటికి పరిసర గ్రామాల్లో రాళ్లు వచ్చి పడడంతో ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందని భయాందోళనకు గురవుతున్నారు. సంబంధిత అధికారులు స్పందించి క్రషర్ మిల్లుపై చర్యలు తీసుకోవడంతో పాటు పేలులు జరగకుండా చూడాలని ప్రజలు, రైతులు డిమాండ్ చేస్తున్నారు.
కమలాపురం గ్రామం. ఈ గ్రామంలో ఈ బోర్డు పక్కన నా తోట ఉన్నది, మిరప తోట. ఆ తోటకు పక్కన బ్లాస్టింగ్ చేసి బాగా రాళ్ళు పడుడు, దానివల్ల డస్ట్ వచ్చి తోట మీద బారుడు, ఆ చిన్న చిన్న రాళ్ళు పడి కాళ్ళకు గుచ్చుకొని ఇబ్బందుల పాలవుతాను వల్ల నీళ్లు కట్టుకుంటూ దానివల్ల మా తోట ముడతలు, వేరే వేరే రోగాలు బారిన మా తోట పడుతుంది. దానికి తగిన న్యాయం చేసి అధికారులు మాకు నష్టపరిహారం కట్టించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతాను.
తోట మీద
దగ్గర దగ్గర 3-4 లక్షల పెట్టుబడి పెట్టినాం ఇప్పటికే. ఆ పెట్టుబడి వెళ్ళే పరిస్థితి లేదు మాకు. మాకు తగిన న్యాయం చేయాలని అధికారులను కోరుకుంటాను.
ఇప్పటికైనా.
ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ డస్ట్ మా తోటలకు రాకుండా, రాళ్ళు డస్ట్ రాకుండా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటాను.
నా పేరు కమలుద్దీన్, మాది మోదుగులగూడెం, మండలం కొరివి, జిల్లా మహబూబాద్ అండి. గత 2 సంవత్సరాలుగా నల్లెల్ల స్టేజీ దగ్గర క్రషర్ల బాంబులు పెట్టడం వల్ల మా ఇల్లు చాలా క్రాక్ ఇచ్చిందండి. నేను గతంలో అధికారులకు కూడా చెప్పానండి, ఈ పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి, భయాందోళనకు గురవుతున్నాం, ఇది బంద్ పెట్టాలని చెప్పి ఎన్నోసార్లు ముత్తుకున్నామండి. లేదు కొద్ది బాంబులతోటే బ్లాస్ట్ చేస్తాం, ఈసారి అట్లా జరగదు అట్లా జరగదు అని చెప్పి రాత్రి పేలిన దాటికి మా గోడలు కూలినాయి, సబ్జల మీద గిలాసులు కూడా కింద పడ్డాయండి. ఇంట్లోకి వెళ్ళి బయటికి పరుగులు తీసినామండి. ఇది అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేయాలి సార్.
ఏలూరు జిల్లా 6TV క్యాలెండర్ను ఏలూరు